వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతీరెడ్డితో కలిసి ఆంధ్రప్రదేశ్ గవర్నర్తో సమావేశమైనటువంటి నేపథ్యంలో ఈ సమావేశం మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ సమావేశం గల కారణం ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నఫలంగా ఎందుకు గవర్నర్ గారిని కలవాల్సి వచ్చింది అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతీరెడ్డితో కలిసి ఉన్నఫలంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారితో సమావేశం అయ్యారు. గంటన్నర పాటు ఈ సమావేశం జరిగిన నేపథ్యంలో అసలు ఈ సమావేశానికి గల కారణం ఏంటి, ఎందుకు సమావేశం అయ్యి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు సహజంగా గవర్నర్ గారిని కానీ, రాష్ట్రపతి గారిని కానీ, లేదు రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ఎవరైనా కలిసి బయటకు వచ్చిన తర్వాత, లేదు ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత అయినా సరే బయటకు వచ్చి ఈ అంశాల పట్ల మేము చర్చించడం జరిగింది, వారికి నివేదించడం జరిగింది, వారు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు, అష్యూరెన్స్ ఇచ్చారు అనే ఫీడ్బ్యాక్ ప్రజలకు ఇస్తారు. ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీ అధినేత, శాసనసభ్యుడిగా ఉన్నారు. ఆయన రాష్ట్ర గవర్నర్ని కలవటాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదు, కలిసే హక్కు ఆయనకుంది. కానీ కలిసే ప్రక్రియలో ఎందుకు కలిశారు అని చెప్పని ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన బాధ్యత కూడా ఆయనకుంది.
కానీ మీడియాకి మాత్రం సమాధానం చెప్పండి.
ఇక్కడేమి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత సంబంధాలకు ఆస్కారం లేదు. రాజ్యాంగ పరిరక్షకుడుగా గవర్నర్ గారు వారి విధులు వారు నిర్వహిస్తూ ఉన్నారు. రాజ్యాంగ పరిరక్షకుడిని కలిసిన సందర్భంలో ఏ ఏ అవసరాల నిమిత్తం ఏ ఏ అంశాలను ప్రస్తావించడం కోసం కలిశారు, ఏమి చర్చించారు అనేది నూటికి నూరు పాళ్ళు చెప్పే తీరాలి.
అవును.
ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత సంవత్సరం జూన్ 4 తారీఖు వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి. అంటే జూన్ 12 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగే వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగానైనా సరే వారే కొనసాగున్నారు.
ఓకే.
అదే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో నాడు ప్రభుత్వోద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఉన్న కేఆర్ సూర్యనారాయణ గారు ఉద్యోగుల సమస్యల గురించి గవర్నర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంది కదా.
అవును.
అంటే గవర్నర్ గారిని కలవాలన్నా ఆయన దగ్గర అంశాలు ప్రస్తావించాలి అన్నా కూడా పారదర్శకత ఉండాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వోద్యోగి గవర్నర్ గారికి ఫిర్యాదు చేయకూడదని చెప్పని ఫీల్ అయ్యారు కదా.
మరి ఇవాళ మీరు ఏ అంశాల గురించి ప్రస్తావించారు గవర్నర్ గారి దగ్గర? గవర్నర్ కార్యాలయం ఎటు ప్రకటించదు. గవర్నర్ గారిని కలిసిన వాళ్ళు వాళ్ళే చెప్తారు, మేము పలానా అంశం గురించి దరఖాస్తు ఇచ్చాం. ఇండివిజువల్స్ అయితే వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అయితే చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
సార్.
కానీ ప్రజా జీవితంలో పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా రాజకీయ పార్టీలు కొనసాగిస్తూ పార్టీ అధినేతగా కొనసాగుతున్న వ్యక్తులు, రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు తప్పనిసరిగా తెలియచేసే తీరాలి. ఇక్కడైతే ఇంకొక అంశం కూడా ఏంటి అంటే, సరే తెలియచేయలేదు, మరి ఏం జరుగుండొచ్చు అని చెప్పని ఎవరు ఊహకు వాళ్ళు విశ్లేషించుకోవచ్చుగా. ఇప్పుడు నేను ఈ అంశం గురించి కలిశాను అని చెప్పని చెప్పినప్పుడు ఆ ఇష్యూ కన్ఫైన్ అయి ఉంటారు.
సార్.
ఈయన నేను గవర్నర్ గారు ఆరోగ్య పరిస్థితులు వాకప్ చేయడానికి కలిశాను అన్నట్టుగా రాత్రి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం వాళ్ళ మీడియా సంస్థల నుంచి జరిగినట్టుగా వార్తలు విన్నాం మనం. మనం చూసాం, మొన్న గవర్నర్ గారు సతీ సమేతంగా తిరుమల పర్యటనకు వెళ్ళారు. వారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అక్కడ సందర్శకులు వారిని కలిశారు. గవర్నర్ గారు ఆరోగ్య పరిస్థితుల గురించి బెంగళూరు నుంచి హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాకప్ చేసే అవసరం లేదు. ఊరగారు మహాత్ములు అని చెప్పని బెంగళూరు నుంచి పడతాలెగుస్తా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి గంటన్నర పాటు గవర్నర్ గారితో స్పెండ్ చేశారు అని అంటే ఖచ్చితంగా ఏదో మతలబు ఉంటేనే కలుస్తారు. ఆ ఏదో మతలబు అనే దగ్గర కళ్ళ ముందు కనిపిస్తా ఉన్న వాస్తవ దృశ్యం వచ్చేటప్పటికీ మీ ఇంట్రోలో ప్రస్తావించినట్టుగానే మద్యం కుంభకోణం మీద దర్యాప్తు వేగంగా తరుముకుంటా వస్తుంది.
సార్.
ఇక బిగ్ బాస్ తలుపు తట్టడమే లేటు అని చెప్పని, బిగ్ బాస్తో పాటుగా బిగ్ బాస్ సతీమణికి కూడా ముడుపులు ముట్టినట్టుగా ఆఖరికి ఆమె యాజమాన్యంలో ఉన్న భారతీ సిమెంట్స్ కార్యాలయంలో కూడా ఆమె వ్యక్తిగత ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని పర్యవేక్షించే గోవిందప్ప బాలాజీ కార్యాలయంలో కూడా తనిఖీలు జరిగాయి. అంతిమ లబ్ధిదారులు భార్యాభర్తలే అని చెప్పని విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. వీటన్నిటి నేపథ్యంలో నెక్స్ట్ మూవ్ ఏం కాబోతుంది అనేది ఖచ్చితంగా సిట్టు నెక్స్ట్ arrest ఎవరిని చేయబోతుంది అనేది కొంత చర్చనీయాంశంగా మారింది.
ఓకే.
ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నజీర్ గారిని, గవర్నర్ గారిని కలిశారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అవసరాల రీత్యానే కలుస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గవర్నర్ గారు ఆరోగ్యం గురించి వాకప్ చేయడానికి కలిశారు అని చెప్పని ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నైజం తెలిసిన ప్రతి ఒక్కరికి మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకోవాలి.
సార్.
అలా అని చెప్పని వీరు సతీ సమేతంగా వెళ్ళి కలిసిన ప్రతి సందర్భంలో కూడా మనం గతంలో చూసాం, ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా వారు బాధ్యతలు చేపట్టిన తర్వాత సహజంగా తెలుగు వాళ్ళు ఆశించింది ఏంటి అంటే, ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు ఆశించింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్వి రమణ గారిని చీఫ్ జస్టిస్ కాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎస్, చేశారనేది 100కి 100 రూపాయలు వాస్తవం.
ఓకే.
ఆయన బాధ్యతలు స్వీకరించడానికి ముందున్న చీఫ్ జస్టిస్ గారికి ఈయన మీద ఫిర్యాదులు చేస్తూ లేఖ రాశారు, అధికారికంగా లేఖ రాశారు ముఖ్యమంత్రి హోదాలో. ఆ లేఖ ప్రతిని మీడియాకు రిలీజ్ చేశారు. ఎందుకంటే ఆయన ఆలోచన ఏంటి అంటే, ఎన్వి రమణ గారు కనుక చీఫ్ జస్టిస్ అయిన పక్షంలో తన మీద ఉన్న కేసుల వ్యక్తిగత కేసుల విచారణ వేగవంతం అవడానికి ఆస్కారం ఉంటుందేమో. ఎందుకంటే అప్పటికే ఎన్వి రమణ గారు ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ ఒక సంవత్సర కాలంలో పూర్తి కావాలి అని చెప్పని ఒక తీర్పు ఇచ్చున్నారు చీఫ్ జస్టిస్గా. ఆయనే తర్వాత క్రమంలో చీఫ్ జస్టిస్ అవుతా ఉన్నారు. కాబట్టి నా కేసుల విచారణ వేగవంతం అవుతాయేమో అనే ఆందోళనలో ఆయన కాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారనేది జగద్విదితం.
ఓకే.
మరి అటువంటి ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ అయిపోయారు. అయిపోయిన తర్వాత సహజంగానే తెలుగు ప్రజల్లో కొంత క్యూరియాసిటీ ఉంది.
సార్,
ఆయన కాకుండా ఈయన అడ్డుకునే ప్రయత్నం చేశాడు, ఇప్పుడు ఆయన వచ్చేసాడు ఆ పదవిలోకి. ఇక ఇప్పుడు ఆయన హంటర్ తీస్తాడు, ఈయనకి ఇక కొరడా దెబ్బలు ఖాయం అని చెప్పని రకరకాలుగా ఊహాగానాల్లో ఉన్నారు. ఈ క్రమంలో చీఫ్ జస్టిస్ గారు విజయవాడ పర్యటనకు వస్తూ ఉన్నారు. ఊహించని రీతిలో ప్రభుత్వ పరంగా స్వాగత సత్కారాలు ఏర్పాటు చేయబడ్డాయి. గజానికి ఒక బ్యానర్ కట్టారు, గజానికి ఒక ఫ్లెక్సీ పెట్టారు. ఆయన విజయవాడ హోటల్లో దిగ్గానే జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా వెళ్ళారు, శాలువాలు కప్పారు, బొకేలు ఇచ్చారు, గంటన్నర పాటు సమావేశం అయ్యి వచ్చారు. ప్రజలు ఆశించినది ఏది జరగల.
ఆయన కేసులు కూడా అంటే బెయిల్ కూడా రద్దు కాలేదు.
అసలు ప్రజల ఆశలు భంగం అయినాయి. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తాను పదవి బాధ్యతలు చేపట్టుకోకుండా అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నం, ఆయన పదవిలోకి వచ్చినా కూడా తన పనులు తాను చక్కబెట్టుకున్నట్టుగానే ఆ గంట గంటన్నర సమావేశంలో ప్రాధేయపడ్డారా? అసలు అన్ని కేసులలో అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తితోటి చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉన్న ఆయన కలిసిన సందర్భంలోనే ఆక్షేపణ అయింది. ఇవాళ ఈ అంశం ప్రస్తావించటం అది జ్యుడిషియరీకి ఏదో మరకలు అంటించే ప్రయత్నంగా అనిపించవచ్చేమో కానీ ప్రజల్లో ఉన్న భావన ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా ఆయన కలిసి వచ్చిన తర్వాత ఆయన కేసులు అయితే వేగవంతం కాలేదు కదా.
ఓకే.
ఇప్పుడు గవర్నర్ గారిని కలుస్తూ ఉన్నారు.
మరి ఎందుకు కలిశారు అని అంటే లోపల అంతర్గతంగా ఏం చర్చలు జరిగినాయి అనేది ఆ రోజు చీఫ్ జస్టిస్ గారితో గంటన్నర గంట సేపు సమావేశం అయ్యే అవసరం లేదు. ముఖ్యమంత్రి హోదాలో మర్యాదపూర్వకంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడి వచ్చేయాలి. కానీ గంట సేపు సమావేశం జరిపారు అని అంటే ఖచ్చితంగా అన్ని అంశాలు చర్చకు వస్తాయి.
ఓకే.
ఇవాళ గవర్నర్ గారితోటైనా గంట గంటన్నర పాటు సమావేశం ఉంటే అన్ని అంశాలు చర్చకు వస్తాయి. ఇప్పుడు గవర్నర్ గారు కూడా మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఇవాళ వారిని కలిశారు. ఈయన వైపు నుంచి ఏ ప్రయత్నాలు చేసుకున్నారు, ఏం అభ్యర్థించారు,
ఏం విన్నపాలు చేశారు,
ఏం ప్రాధేయపడ్డారు అనేది అధికారికంగా వీళ్ళ వైపు నుంచి ప్రకటన రాదు. కానీ ఇక్కడ నుంచి కేసు విచారణ ఎలా జరగబోతుంది అనేది కోట్ల మంది ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఎస్, 40 మంది పైగా అక్యూజ్డ్ లిస్ట్ మెయింటైన్ చేస్తున్నారు, కొంతమందిని అరెస్టులు చేశారు, చాలామంది బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. వీళ్ళకే పరిమితం అవుద్దా? అసలు సిసలు బిగ్ బాస్ తలుపు తడతారా లేదా? తలుపు తట్టకుండా అడ్డుకోవడానికి బిగ్ బాస్ తన ప్రయత్నాలు తను చేస్తాడు. అయినా సరే వాటిని అధిగమించి తమ చిత్తశుద్ధిని అంకిత భావాన్ని నిరూపించుకుంటారా లేదా? చట్టం ముందు అందరూ సమానులే. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే దోషిగానే మేము పరిగణిస్తాం. వాళ్ళ స్థాయితోటి వాళ్ళ హోదాలతోటి మాకు సంబంధం లేదు. ఇప్పటివరకు అదే నిరూపణ అయింది. ఎంపీలుగా పనిచేసిన వాళ్ళని, మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళని, ప్రస్తుత సిట్టింగ్ ఎంపీలను కూడా తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టారు.
అంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాతే జగన్మోహన్ రెడ్డిలో మరింత భయం మొదలైందని, అందుకే ప్రతి మంగళవారం తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మంగళవారం అసలు రాలేదని, ఈ భయం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దంపతులు గవర్నర్ గారిని కలవాల్సి వచ్చిందని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎలా చూడాలి సార్?
నేను అదే చెప్తున్నా, కలిసే అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆయన విజ్ఞప్తులు ఆయన చేస్తాడు. వాటిని పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా అనేది ఆ వ్యవస్థల డిస్క్రిప్షన్. ఇంతటి స్థాయి ఆధారాలు సిట్ సేకరించి విచారణ వేగవంతం చేస్తూ విచారణలో వాళ్ళు ముందడుగు వేసే క్రమంలో ఈయన వచ్చి ఒక గంట కూర్చొని వెళ్ళాడు కాబట్టి అని చెప్పని విచారణని ఆపేసే ఆదేశాలు గవర్నర్ గారు ఇస్తారా? అంటే కళ్ళ ముందు స్పష్టమైన సాక్ష్యాధారాలు కనిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఇన్నాళ్ళుగా చేసిన విచారణని, వాళ్ళు సేకరించిన సాక్ష్యాలని పరిగణలోకి తీసుకోకుండా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి ప్రాధాన్యత ఇస్తారా?
వారికి ఒక ఇంటెగ్రిటీ ఉంది. వారు రాజ్యాంగ పరిరక్షకుడు, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఈయన వేల కోట్ల అవినీతికి పాల్పడ్డ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి. ఆయన మొర ఆయన వెల్లడి చేస్తాడు. ఆయన ఆవేదన, ఆయన బాధ, ఆయన ఆక్రోశం వాటిని ఆయన వ్యక్తం చేస్తాడు. వాటిని పరిగణలోకి తీసుకోవాలా లేదా అనేది మెచ్యూర్డ్ స్థాయిలో ఉన్న, ఎందుకంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రిటైర్ అయ్యి గవర్నర్ హోదాలో ఉన్న నజీర్ గారికి వారికి ఆ మంచికి చెడుకు మధ్య ఉన్న ఆ సున్నితమైన గీత గురించి వారికి అవగాహన ఉంది.
ఓకే.
కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ అడిగారు, ఇచ్చారు. వీళ్ళు చెప్పుకునేది వీళ్ళు చెప్పుకొని ఉండొచ్చు, కానీ అన్ని సందర్భాల్లో అందరూ వాటిని పరిగణలోకి తీసుకొని వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పిస్తారంటే కల్పించాలనే అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఈ సమావేశానికి సంబంధించినటువంటి ప్రభావం ఆ కేసు మేము పడేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
100కి 100 రూపాయలు ఉండదని అనుకుంటున్నాను నేను.
ఓకే.
అది మనకు ఒక 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది.
Okay okay sir, thank you so much.